రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ జూన్ మూడు రెండు వేల ఇరవై నాలుగు, వారం సోమవారం. తిథి ద్వాదశి రాత్రి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. నక్షత్రం అశ్విని నక్షత్రం రాత్రి పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు. వర్జం రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషాల నుండి నాలుగు గంటల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. మేషరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba రాశి. ఆలోచనలు అధికమవడం వల్ల, ఒత్తిడి మొదలైన కారణాల వల్ల మానసిక సౌఖ్యం లోపిస్తుంది. ఆర్థికపరమైన లోటుపాట్లను తప్పుకోవడానికి అధికంగా శ్రమించవలసి వస్తుంది. వృషభ రాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాల్లో స్వల్పమైన లాభాలను అందుకోగలుగుతారు. కుటుంబం విషయంలో పురోగతికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మిథున రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరుగుతాయి. కొత్త రుణాలు చేస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలను అన్వేషించడంలో సఫలమవగలుగుతారు. కర్కాటక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. వ్యాపార వ్యవహారాలు సున్నితమైన అంశాలతో ముడిపడి ఉంటాయి. దూరప్రాంత ప్రయాణాల తాలూకు తేదీలను ఖరారు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. సింహరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ఆరోగ్యం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు అవసరం. దూర ప్రాంత విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కన్యారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. శ్రమ అధికంగా ఉంటుంది. రుణబాధలు కొంత ఇబ్బంది కలిగిస్తాయి. పనుల్లో ఆటంకాలు ఎదురైనా సకాలంలో పూర్తి చేస్తారు. తులారాశివారు తెల్లజిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
వృత్తి వ్యాపారాల్లో శ్రమ పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. ఆరోగ్యం విషయంలో, వాహనాలు నడిపే విషయంలో జాగ్రత్త అవసరం. సమస్యలు పరిష్కారం అవుతాయి. వృశ్చిక రాశివారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండడం మంచిది. గోప్యతకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. నూతన మిత్రుల పరిచయాలు పెరుగుతాయి. ధనుస్సు రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, మహాన్యాసాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. మకర రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. పరపతి పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు చేసే విషయంలో జాగ్రత్తలు అవసరం. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. కుంభరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లింగాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. అభివృద్ధి కార్యక్రమాలకు గాను రుణాలు మంజూరు అవుతాయి. మొండి సమస్యలు తీరిపోతాయి. వ్యాపారంలో రొటేషన్ సంతృప్తికరంగానే ఉంటుంది. లాభాలు గతంలో కంటే బాగుంటాయి. మీనరాశి వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, గోసేవ చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.